శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములో ఒకటైన కాకమునుపే నా దినముల నీవు నీ గ్రంథములో లిఖితములాయెను. ప్రార్థన. మహోన్నతుల స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దావీదు కీర్తనలో తాను తెలియజేస్తున్నటువంటి మాట, నేను పిండమునై ఉండగా అనగా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. ఈ లోకములో మానవులను జన్మింప చేయగలిగిన వాడు, నిర్మించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి నీవు నేను తల్లి గర్భంలో ఉండగానే ఆయన చూస్తున్నటువంటి దేవుడు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని దైవ సేవలో, పరిచర్యలో, సంఘములో, సమాజంలో దేవుని నామానికి కీర్తి కలిగినట్లుగా ఆయన ఈ లోకంలో నిర్మించాడు. కాబట్టి నీ జన్మకు ఒక అర్థం ఉంది. దేవుణ్ణి తెలుసుకొని రక్షకుని అంగీకరించి క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడి మారు మనసు పొంది పశ్చాత్తాపడి బాప్తిసం తీసుకొని దేవుని కుమారునిగా కుమార్తెగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయం చేసి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుల స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని దేవ దీవించండి. ఇదిగో తండ్రి, మేము తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మేము గుర్తిరిగిన దేవుడు స్తోత్రం చెల్లిస్తూ, ఇదిగో తండ్రి, ఎందరైతే నీ నామాన్ని ధరించి ఈ లోకంలో నివసిస్తున్న వారందరిని బట్టి వందనాలు తెలియజేస్తూ నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మా అందరిని ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.